తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతర తేదీలు ఖరారయ్యాయి. మేడారం మహాజాతర రెండు వేల ఇరవై ఆరు తేదీలను కోయ పూజారులు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జాతర జరుగుతుంది. నాలుగు రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. తొలి రోజు జనవరి ఇరవై ఎనిమిదిన సాయంత్రం ఆరు గంటలకు కన్నెపల్లి నుంచి సారలమ్మను, గోవిందరాజు, పగిడిద్దరాజులను గద్దెపైకి తీసుకురావడంతో జాతర మొదలవుతుంది. రెండో రోజు ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఆరు గంటలకు చిలకలగుట్ట నుంచి సమ్మక్క దేవతను గద్దె మీదకు తీసుకొస్తారు. ముప్పైన వనదేవతలకు భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. ముప్పై ఒకటిన సాయంత్రం ఆరు గంటల సమయంలో సమ్మక్క సారలమ్మ దేవతలు, గోవిందరాజు, పగిడిద్దరాజు దేవుళ్ల వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారం జాతరను నిర్వహిస్తూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ.